నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం, ప్రతి నెల కూడా మాస శివరాత్రి వస్తుంది.
నమస్కారం అండి.
మాస శివరాత్రికి మహాశివరాత్రికి రెండింటికి తేడా ఏంటి మేడం?
మహాశివరాత్రి అంటే ఈ రోజు అంటే ఫాల్గుణ కృష్ణ పక్షంలో అంటే ఒక మాసంలో రెండు పక్షాలు ఉంటాయండి, fifteen days fifteen days. So ప్రతిపద నుంచి పౌర్ణిమ, తర్వాత ప్రతిపద నుంచి అమావాస్య. సో ప్రతిపద నుంచి అమావాస్య, పాడ్యమి నుంచి అమావాస్య దాన్ని కృష్ణపక్షము అంటారు. శుక్లపక్షము ఇస్ ప్రతిపద నుంచి పౌర్ణిమ. సో కృష్ణపక్షంలో చతుర్దశి అంటే ఫోర్టీన్త్ డే అమావాస్యకు ముందున్న రోజు మనకు శివరాత్రి అనేది వస్తుంది, ప్రతి మాసం వస్తుంది. సో ఫాల్గుణ మాసంలో వచ్చే శివరాత్రి రోజు ఆ శివలింగం ప్రకటం అవ్వడము, ఆ లీల జరగడము జరిగింది కాబట్టి ఈ రోజు స్మరించి, ఈ లీలను స్మరించి సత్య ఆచరణ చేసే వారికి, రాత్రి నన్ను పూజించే వారికి నేను నా కృప దొరుకుతుంది అని చెప్పడం వల్ల ఈ మాస శివరాత్రి మెయిన్ శివరాత్రిని మనం చేసుకుంటాం. సో అది మనము ఇంకోటి ఇందాక చెప్పడం మర్చిపోయాను. రాత్రి అంటే ఇంకోటి ఏంటిది అంటే, రాత్రి అంటే చాలామంది ఏమనుకుంటారు, రాత్రి is not night, రాత్రి అంటే అంధకారము, రాత్రి ఈజ్ అజ్ఞానము. సో సో అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసేది ఏదైతే ఉందో ఆ శివతత్వాన్ని మనం పూజించాలి, ఆ శక్తి స్వరూపాన్ని మనం పూజించాలి.
చిమ్మ చీకటి.
కాబట్టి మీరు చూడండి, కృష్ణుడి పూజ కూడా మనం రాత్రే వచ్చాడు, శివుడు కూడా రాత్రిపూట, అమ్మవారి నవరాత్రుల్లో కూడా మనం రాత్రి జాగరణ అనేది చేస్తామన్నమాట. ఎందుకంటే ఫస్ట్ థింగ్ నాకు ఏమనిపిస్తుంది అంటే, డే అంతా మీరు ఎంత బిజీగా ఉన్నా నైట్ బిజీ అని చెప్పలేం కదా. పబ్ పార్టీకి వెళ్ళడానికి మీరు ఎలాగైతే ఉండగలుగుతారో, it is possible, it is not difficult. మనసులో కోరిక ఉంటే ఖచ్చితంగా చేయగలుగుతాం. సో రాత్రి సమయం లేదని ఎవరు అనలేరు, అందరికీ సమయం ఉంటుంది. సెకండ్ థింగ్ is ఆ అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసే శక్తులు కాబట్టి రాత్రి సమయంలో మనము ఉపాసన అన్నది చేసే విధానం మన దగ్గర ఉంది. సో అన్ని రాత్రి ఉంటాయి అన్నమాట.
మేడం, చాలామంది రుద్రాక్షలు ధరిస్తూ ఉంటారు. ఏకముఖ రుద్రాక్ష, పంచముఖ రుద్రాక్ష ఇవన్నీ ధరిస్తూ ఉంటారు. నిజంగా అవి ధరించడం వల్ల పుణ్యం కలుగుతుందా? అసలు ఈ రుద్రాక్షల గురించి ఏమంటారు మీరు?
ఖచ్చితంగా అండి. ఎందుకు అంటే ఇప్పుడు చాలా వృక్షాలు ఉన్నాయి మన సృష్టిలో, కానీ రుద్రాక్షానికి ఒక ప్రాముఖ్యత ఏంటిది అంటే రుద్రుడి అక్షం అంటే కళ్ళల్లో నుంచి నీళ్లు పడ్డాయి అనమాట. శాకంబరి దేవి స్టోరీ కూడా ఇలాగే ఉంటుంది. ఎప్పుడైతే సమాజంలో అందరూ బాధపడుతున్నారో అలా అండ అలాంటప్పుడు అమ్మవారి కళ్ళల్లో నుంచి నీళ్లు కింద పడి ఆ నీళ్ల ద్వారా సృష్టి అనేది మొదలైందనమాట. మళ్ళీ చెట్లు రావడము, అన్నం అనేది అందరికీ దొరికింది. సో శాకంబరి తన అందరికీ కూడా అన్న ప్రసాదాలు అన్నీ ఇచ్చింది కాబట్టి అమ్మవారు. సిమిలర్లీ మన అందరి బాధల్ని చూసి వీళ్ళ బాధలు తొలగిపోవాలి అని తన కళ్ళల్లో నుంచి పడిన నీళ్లు ఏదైతే ఉందో దాంట్లో నుంచి వృక్షం వచ్చింది, రుద్రాక్షము. సో దానికి కొన్ని విధానాలు వేరేగా ఉంటాయి అనమాట. ఒక ఏకముఖి, ద్విముఖి, సో అన్నిటికీ కూడా వేరే వేరే కారణాలు ఉన్నాయండి వేసుకోవడానికి కూడా. శివపురాణంలో డీటెయిల్గా వస్తుంది. పుణ్యం దొరుకుతుందా అంటే నమ్మకం ఉంటే పుణ్యం ఉంది, నమ్మకం లేకుంటే పుణ్యం లేదు. సో కొంతమంది ఏమనొచ్చు అంటే నమ్మకం నమ్మకం మీదే కదా పుణ్యము అంటారు. కాదు, చూడండి, మనం పూజ చేస్తున్నాము, బట్ నాకు భావనే లేదనుకోండి నా పరమాత్మ అనేసి, అప్పుడు చేసినా ఒకటే చేయకున్నా ఒకటే, పుణ్యం దొరుకుతుంది. చేసినా చేయకున్నా కూడా కొంచెం దొరుకుతుంది. కానీ నమ్మకంగా చేసినప్పుడు ఇంకా పుణ్యం దొరుకుతుంది.
చాలామంది ఆ రుద్రాక్షలు ధరిస్తూ ఉంటారు, కానీ చేయాల్సిన తప్పులు చేస్తూ ఉంటారు, ఏదో కవరప్ కోసం జస్ట్ వేసుకుంటూ ఉంటారు.
చేస్తూ ఉంటారు, అంతే అంతే ఉంటుందండి.
ఏమన్నా ఫలితం ఉంటుందా మేడం అసలు?
సో ఏంటిదంటే ధరించడం వల్ల ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది, కానీ ఆచరణ కూడా చేసామనుకోండి ఇంకా ఫలితం ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇప్పుడు ఇక్కడ మంట పెట్టారనుకోండి, మీరు తెలిసి తెలియకుండా ఇలా ముట్టుకున్నాను. సో నాకు తెలియకుండా ముట్టుకున్నా కూడా దాని గుణం ఏంటిది? కాల్చే గుణం. అది నా చెయ్యి కాలుస్తుంది. అరే అరే శిల్ప గారు తెలియకుండా చేయి పెట్టారు కదా అని తన కాలకుండా ఉండదు. అగ్ని తత్వం ఏంటిది అంటే కాలుస్తుంది. మీరు కావాలని చేయబెట్టండి, తెలియకుండా చేయబెట్టండి. సిమిలర్లీ తులసిమాల, రుద్రాక్షము ఇవన్నీ కూడా దాని యొక్క ఫలితం దానికి ఉంటుంది, మనకు పుణ్యం అనేది ఇస్తుంది. కానీ ఏదన్నా చేస్తున్నప్పటికీ కూడా దానితో పాటు మనం కొన్ని రూల్స్ పాటించామనుకోండి, there will be difference.
పాటించాలి.
Example, ఇప్పుడు భగవత్ కథాశ్రవణం వల్ల పుణ్యం వస్తుంది అని మనకు భాగవతంలో వస్తుంది, శివపురాణంలో వస్తుంది, దేవి భాగవతంలో వస్తుంది. సో కొంతమంది ఏమంటారు అంటే అంతేనా, ఇంకా వినంగానే మొత్తం పుణ్యం వచ్చేస్తుందా? సో మేము అన్ని పాపాచరణ చేసి కూడా, ఇప్పుడు నిన్న ఎవరో క్వశ్చన్ కింద పెట్టారన్నమాట ఒక రీల్లో, అన్ని పాపాలు చేసుకుంటూ కుంభమేళ స్నానం చేస్తే పాపాలు పోతాయా అంటారు. సో సి అండి, స్నానం చేస్తే పాపాలు పోతాయి, కానీ అర్థం చేసుకొని చేస్తే పూర్ణ పాపాలు పోతాయి. ఎలాగా అంటే నాకు తెలిసి తెలియకుండా పాపం చేశాను, కానీ ఇప్పుడు నాకు తెలుసు పాపం ఏంటి పుణ్యం ఏంటి తెలుసు, నేను ఒక మనిషిని, నేను తెలుసుకోగలుగుతాను, ధర్మం ఏంటి అధర్మం ఏంటిది లా తెలుసుకుంటాను. ఇప్పుడు నేను స్నానం చేసి ఇవన్నీ వదిలేసుకుంటాను,
సో సింపుల్గా నేను మళ్ళీ నా లైఫ్ నేను రీస్టార్ట్ చేయాలనుకుంటున్నాను.
రీస్టార్ట్ చేయాలి చేయను అని సంకల్పబద్ధంగా ఉన్నప్పుడు అక్కడ చుట్టూ ఉన్న శక్తులు కూడా అబ్జర్వ్ చేస్తే కదండి, అప్పుడు మన జీవితం మారిపోతుంది. సో రుద్రాక్ష వేసుకున్న ఫలితం ఉంటుంది, కానీ దాంతోపాటు కొన్ని నియమాలు మనం పాటించాలి. అలాగే భాగవతంలో కూడా ఒక శ్లోకం వస్తుందండి, రసం ముహురహో రసిహ రసికా భువి భావుకాహ అని అంటారన్నమాట. సో మాటి మాటికి వినండి, ఇది ఏమంటారు దీన్ని ఔషధం అంటారన్నమాట. ఏంటిది? కథని. సో ఔషధం అంటే ఏంటిదండి, ఇప్పుడు మనం ఏదైనా మెడిసిన్ వేసుకున్నాం, డాక్టర్ ఏం చెప్తారు, కొన్ని తినండి కొన్ని తినకూడదు, డూస్ అండ్ డోంట్స్ చెప్తారు. నేను డాక్టర్ షుగర్ తినొద్దన్నారు, నేనైతే షుగర్ బాగా తింటాను కానీ మెడిసిన్ వేసుకుంటున్నాను కదా అంటే డిఫరెన్స్ ఉంటుందా? ఉండదు. సిమిలర్లీ మీరు ఆధ్యాత్మికంగా కూడా కొన్ని రూల్స్ పాటిస్తున్నారు. ఇప్పుడు తిలక ధారణ చేశాను, మాల వేసుకున్నాను, నేను ఇవన్నీ వేసుకుంటాను కానీ నేను మాత్రం ఏం ఫాలో చేయను అంటే కుదురుతుందా? We have to follow certain rules. అది చేసినప్పుడు ఇంకా బలంగా ఇంకా తొందరగా మార్పు అనేది వస్తుంది. సో డూస్ అండ్ డోంట్స్తో పాటు ఆ ఆచరణ అనేది మనం చేయాలి. That is important.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.